అందరికీ నమస్కారం అండి. ప్రధానంగా ఈ వీడియోలో తీసుకొస్తున్నటువంటి ఉద్దేశం ఏంటంటే, గవర్నమెంట్ టీచర్ జాగ్రఫీలో ఎక్స్పర్ట్ విశ్లేషకులు Ramesh Eerla sir and last time group two state third ranker Navatha Reddy madam, deputy M R O కనిపిస్తున్నారు. Navatha Reddy madam and Telangana geography విశ్లేషకులు, దాంట్లో పట్టు సాధించినటువంటి నిపుణులు రమేష్ ఈర్ల సార్ ఇద్దరు కలిసి ఇప్పుడున్నటువంటి సమకాలీన పరిస్థితులకు అనుగుణంగా, అంటే రీసెంట్గా వచ్చినటువంటి తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా విడుదల చేసినటువంటి ప్రధానంగా రెండు అధికారిక లెక్కలు. ఒకటి ఇక్కడ బడ్జెట్ ముందు రోజు ప్రవేశపెట్టేటటువంటి ఆర్థిక సర్వేలు, డైరెక్టరేట్ ఎకానమిక్ స్టాటిస్టిక్స్ ఒకటి మనకు అవైలబుల్లో ఉంటుంది అప్డేట్స్తో. ఇక రెండవది రాష్ట్ర ప్రణాళిక శాఖ అండ్ రాష్ట్ర ఆర్థిక శాఖ, వీళ్ళిద్దరు కలిసి సంయుక్తంగా విడుదల చేసేటటువంటి ఈ అబ్స్ట్రాక్ట్, స్టాటిస్టికల్ అబ్స్ట్రాక్ట్ ఏదైతే ఉందో ఆ వాటిని అన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుంటూ ఈ సార్ అండ్ మేడం కలిసి మీకు తెలంగాణ జాగ్రఫీ బుక్ అనేది మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ప్రధానంగా ఈ బుక్ విషయంలో మనకు కనిపిస్తున్నటువంటి విషయాలు చూస్తే గ్రూప్ వన్, గ్రూప్ టూ ప్రధానంగా సిలబస్కు అనుకూలంగా తీసుకొచ్చినట్టుగా కనిపిస్తుంది. అంతేకాకుండా దీంట్లో చివరిలో పరిశీలిస్తే మనకు తెలంగాణ ప్రభుత్వ విధానం అనేది కానిస్టేబుల్స్ అండ్ సబ్ ఇన్స్పెక్టర్స్, అదేవిధంగా group one, group two, group three, group four సిలబస్లో ప్రతి ఎగ్జామినేషన్ జనరల్ స్టడీస్లో ఇవ్వబడ్డటువంటి విషయాలను కూడా చివరిలో చాలా అర్థవంతంగా పొందుపరచడం జరిగింది. పుస్తకాన్ని చూస్తున్నప్పుడు ఎక్కడో ఏదో కొంత సమాచారం అనే ధోరణి కాకుండా ఒక పూర్తి పరిజ్ఞానంతో రాసినట్టుగా చెప్పుకోవచ్చు. పుస్తక విషయంలో చాలా విషయాలని అప్డేటెడ్గా తీసుకురావడం జరిగింది. ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు జిల్లాల పునర్వ్యవస్థీకరణ చట్టం ఏదైతుందో దాన్ని మొదలుకొని అక్కడ నుంచి వచ్చినటువంటి అవకాశాలు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు, రెండు మల్టీ జోన్లు, అదేవిధంగా ఏడు జోన్లు, నూట ఇరవై తొమ్మిది మున్సిపాలిటీలు, అదేవిధంగా పదమూడు మున్సిపల్ కార్పొరేషన్స్. సో ఇలా ప్రతి విషయాన్ని కూడా క్రోడీకరిస్తూ, అంతేకాకుండా చాలా వరకు గత బుక్కుల్లో మనకు కనిపిస్తున్నటువంటి అంశం రెడ్ సాయిల్స్ తెలంగాణ రాష్ట్రంలో ఎంత ఉన్నాయని చూస్తే మన గత బుక్కుల్లో కూడా ఎక్కడైనా మీకు ఫార్టీ ఎయిట్ పర్సెంటేజ్ అనేది కనిపిస్తుంది. కానీ అలాంటి చిన్న చిన్న తప్పిదాలను అన్నింటినీ సవరిస్తూ తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా విడుదల చేస్తున్నటువంటి సర్వేల ఆధారంగా, నివేదికల ఆధారంగా ప్రతిదీ కూడా దీంట్లో క్రోడీకరిస్తూ తీసుకురావడం జరిగింది. సో నేను గ్రూప్ వన్ ప్రిపరేషన్లో ఉన్నా కాబట్టి ఈ బుక్ని చూస్తున్నప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. కొన్ని చోట్ల తెలంగాణలోని జీవ వైవిధ్యానికి సంబంధించినటువంటివి, అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ ఏదైతే ఉందో గ్రూప్ వన్ వాళ్ళకి, దాంట్లో బయోడైవర్సిటీకి సంబంధించినటువంటి విషయాలను కూడా ఈ జాగ్రఫీ బుక్లో రాయడం అనేది చాలా మంచిగా అనిపించింది. ఇక ఇప్పుడు ఎవరైతే కానిస్టేబుల్లకు సంబంధించి, సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించి, మిగతా ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి తెలంగాణ ప్రభుత్వ విధానాలు అనేది ఉంది కదా, సో అది మాత్రం నాకు చాలా ఆకట్టుకుంది ఈ బుక్ విషయంలో. సో ప్రతి పథకానికి సంబంధించి, ప్రతి పైలట్ ప్రాజెక్టుకు సంబంధించి కూడా ఇందులో క్రోడీకరించినట్టుగా చెప్పుకోవచ్చు. ఈ నలభై ఎనిమిది శాతం ఉన్నటువంటి ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఏదైతే గతంలో తప్పిదాలు జరుగుతున్నాయో వాటిని సరిచేస్తూ కూడా ప్రతి విషయాన్ని కూడా అరవై నాలుగు శాతంగా ఈ మధ్య కాలంలో అబ్స్ట్రాక్ట్ ప్రకారం వచ్చినటువంటి వరి పంట ఉత్పత్తిలో కావచ్చు లేదా వరి పంట విస్తీర్ణంలో కావచ్చు, రెండిట్లో కూడా అగ్రస్థానంగా ఉన్నటువంటి నల్గొండ లాంటి జిల్లాలు. ఎందుకు పర్టికులర్గా వరి విషయాన్ని మీకు ఈ సందర్భంగా చర్చకు తీసుకొస్తున్నామంటే, మనం ప్రతిరోజు చూస్తున్నాం వార్తల్లో వరి విషయమే కనిపిస్తుంది. వరి కేంద్రం కొనుగోళ్ళ లేదా రాష్ట్రం కొనుగోళ్ళ, ఇలా ఎవ్రీథింగ్ ఏదైతుందో ప్రతిదాన్ని కూడా ఈ విధంగా మనకు బుక్లో అప్డేట్ చేస్తూ ఇదే విషయాన్ని మీరు పరిశీలిస్తే కొంతమంది సీనియర్ ఆస్పిరెంట్స్ కావచ్చు, ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నటువంటి అభ్యర్థులు కావచ్చు, వాళ్ళకు తెలుసు గతంలో ఇదే వరికి సంబంధించినటువంటి ఉత్పత్తి విస్తీర్ణంలో కరీంనగర్ అని చదివేటటువంటి సందర్భం ఉంటుండే. సో మీరు పాత బుక్కులను కాక ప్రిపేర్ అవుతే కొంత ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి డెఫినెట్లీ అప్డేట్తో ఉన్నటువంటి బుక్లని ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయండి. మీ సక్సెస్లో ఇవి కీలక పాత్ర పోషించే అవకాశం ఉంటుంది. ఇక తెలంగాణ ప్రభుత్వం వారు కండక్ట్ చేసే ఎగ్జామినేషన్స్ విషయం అంతా అన్నీ కూడా సమకాలీనటువంటి అంశాల ఆధారంగానే ఉంటుంది కాబట్టి మీరు కొద్దిగా సమకాలీన విషయాలకే ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాలి కంటెంట్ కంటే కూడా. ఇక అంతేకాకుండా బుక్ విషయంలో అదనపు అదనపు ఫీచర్స్ ఏంటి అని అంటే అడిషనల్గా ఉన్నటువంటివి మీకు కలర్ విజిబుల్గా మంచిగా ఉంది, ఒక లైట్ కలర్లో ప్రతిది కూడా మీకు గ్రాస్పింగ్ కావడానికి కూడా అవకాశం అయితే ఉంది. సో డెఫినెట్లీ వీటిని తీసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా Ramesh Eerla sir and Navatha Reddy madam ఇలాంటి మరెన్నో మంచి పుస్తకాలను తీసుకురావాలని మనస్ఫూర్తిగా మా do or die channel ఆకాంక్షిస్తుంది. ఇక రఘుదేపాక జీనియస్ పబ్లికేషన్ వారు ఇలాంటి మంచి మంచి విషయాలని ఇంకా మిగతా బుక్కుల్లో కూడా అప్డేటెడ్గా తీసుకొస్తూ ఆస్పిరెంట్స్కి అందిస్తే వాళ్ళ ఎగ్జామినేషన్లో వాళ్ళకు కొంత టైంని కూడా సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. నిజంగా నాకు హార్ట్ఫుల్గా ఫీల్ అయినా కాబట్టే నేను ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. Thank you, thank you so much. ఇంకా రఘుదేపాక జీనియస్ పబ్లికేషన్ మరిన్ని పుస్తకాలు తీసుకురావాలని కోరుకుంటూ, ఇక బుక్కు విషయంలో మ్యాథ్స్ అన్ని జిల్లాలలో కూడా మీకు అవైలబుల్లో ఉంటుంది. ఇంకా అంతేకాకుండా రఘుదేపాక డాట్ కామ్ అని మనకు వెబ్సైట్ ఉంటుంది.
ప్రధానంగా రఘుదేపాక డాట్ కామ్ అంటే మనకు ఆర్ఏజిహెచ్యు రఘు డిఈపిఏకే పిఏకేఏ రఘుదేపాక డాట్ కామ్ అని ఉంటుంది. మీకు ఈ డా వెబ్సైట్కి వెళ్ళి మీరు బుక్ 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 చేసుకుంటే డెఫినెట్లీ మీకు డైరెక్ట్గా ఇంటికే రావడానికి అవకాశం ఉంటుంది. ఫోర్ డేస్లో మీకు రావడానికి అవకాశం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మిగతా వాళ్లకు మాలాగానే సర్వీస్ ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని ప్రెస్ చేయండి. Thank you thank you.
ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సు మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.